హలో అండి, నమస్తే. నేను మీ వనిత. ఈరోజు మన వీడియోలో ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ని చూపిస్తున్నాను. అది బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, డిన్నర్ లాగైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. అదేంటి అంటే ఓట్స్తో చేసిన ఉప్మా. ఓట్స్ తినడం వల్ల మనకు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలుసు కదా. మంచి ఫైబర్ రిచ్ ఉన్న ఫుడ్ అండి. దానికోసం నేను ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ని తీసుకున్నాను. ముందుగా ఓట్స్, తర్వాత క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇవి రెడీగా పెట్టుకొని ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ వరకు తీసుకున్నానండి. ఒక గ్లాస్ అంటే మినిమం త్రీ మెంబర్స్ ఈజీగా తినొచ్చు అనమాట. ఎందుకంటే ఓట్స్ అనేది కొంచెం తీసుకుంటేనే మనకు ఎక్కువగా తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. అందుకే డైట్ చేసేవారు కంపల్సరీగా ఓట్స్ని వాళ్ళ డైలీ డైట్లో చేర్చుకుంటారనమాట. ముందుగానైతే మనం ఇలా కొంచెం దోరగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఓట్స్ని కొంచెం ఫ్రై చేయడం వల్ల మనకు ఓట్స్ అనేది ఇట్లా మెత్త మెత్తగా కాకుండా విడివిడిగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలండి, లేకపోతే మాడిపోతాయి ఓట్స్ అనేవి. నేను ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని రోస్ట్ చేశాను. చూస్తున్నారు కదా, కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇవి అయిపోయాయండి. చూసారు కదా, ఆ విధంగా ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, మిగతాదంతా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇక్కడ ఆయిల్ కూడా చాలా తక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే మనం డైట్ చేసే వారి కోసం అని చెప్తున్నాను కదా, అందుకే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఒక హాఫ్ స్పూన్ గీ వేసాను, ఎందుకంటే మనకు కొంచెం టేస్ట్ అనేది ఎక్కువగా అనిపించాలి కాబట్టి కొంచెం గీని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం దీంట్లోకి ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకుంటే మంచి టేస్ట్ యాడ్ అవుతుంది ఉప్మాకి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత మనం మిగతా కూరగాయలన్నీ వేసుకుందామండి. చూసారు కదా, ఇవి కొంచెం ఫ్రై అయిపోయే లోపే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత vegetables అన్నీ వేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. అప్పుడే మన ఉప్మాకి మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, పప్పు దినుసులు అయితే వేగాయి. తర్వాత పచ్చిమిర్చి వేసాను. ఇక్కడ మీకు కారానికి తగినట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ ఒక త్రీ టు ఫోర్ కట్ చేసి వేసానండి. మేము తక్కువే కారం తింటాం కాబట్టి కొంచెం తక్కువనే వేసాను. మీకు కొంచెం కారం లెవెల్స్ ఎక్కువగా తినాలి అంటే కొంచెం ఇంకా రెండు వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేసామనుకోండి, ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగిపోతాయి. చూసారు కదా, నేను ఇక్కడ కొంచెం సాల్ట్ వేసాను. అది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిగతా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేద్దాము. ఏ రెసిపీ అయినా మనం ఎంత స్లోగా చేస్తే అంత మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం తొందర తొందరగా చేసామనుకోండి, అవి మాడిపోయి అలా టేస్ట్ చేంజ్ అవుతాయి. చూసారు కదా, క్యారెట్ వేసాను. తర్వాత మనం ఇంకేం తీసుకున్నాము, బఠానీ అండ్ బీన్స్ కదా. బీన్స్ కూడా కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి బీన్స్ కూడా ఇప్పుడు యాడ్ చేసేయాలి. తర్వాత బఠానీ మీకు ఇంకొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఎంత వెజ్జెస్ ఎక్కువ తింటే అంత ఆరోగ్యానికి మంచిది కాబట్టి మీరు కావాల్సిన ఇందులో ఇంకొంచెం క్యాప్సికమ్ ఉంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర క్యాప్సికమ్ లేదండి, అందుకే నేను వేయలేదు. మీరు కావాలంటే ఒక క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. మనం ఇక్కడ ఆయిల్ కొంచెమే వేసాం కాబట్టి ఇవి వేగడానికి టైం పడుతుందండి. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి మనం వాటిని ఉడకనిద్దాము. అంతలోపు ఒక టమాటో అండ్ ఒక చిన్న అల్లం ముక్కను కట్ చేసుకొని వేసేద్దాము. చూసారు కదా, వెజిటేబుల్స్ కొంచెం ఉడికిపోయాయి. ఇప్పుడు అల్లం ముక్కను సన్నగా తరిగి వేసుకోవాలి. అది వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆ రెండింటిని ఒకసారి కలపాలండి. అవి కొంచెం నూనెలో వేగితే అల్లం స్మెల్ మంచిగా పడుతుందన్నమాట. వెజిటేబుల్స్కి అయినా ఉప్మా మొత్తం కంప్లీట్ తర్వాత కూడా అల్లం స్మెల్ అనేది మనకు తెలుస్తుంది. చూసారు కదా, అవి రెండు వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుతున్నాను. తర్వాత మనం టమాటాలని కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఉడకాలన్నమాట. టమాటా అనేది కూడా మంచిగా ఉడికితేనే మన ఉప్మాకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా రకరకాల వెజిటేబుల్స్ వేసుకొని మనం ఏ ఫుడ్ చేసుకున్నా మంచి హెల్దీ ఫుడ్ అవుతుంది. చూసారు కదా, ఇలా అది కూడా కొద్దిసేపు మగ్గాలి కాబట్టి కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టి ఆ విధంగా ఉడకనివ్వాలి. చూసారు కదా, టమాటా కూడా మెత్తపడిపోయింది. ఇప్పుడు వాటిని మొత్తం కలుపుకొని మనం ఇక్కడ వన్ గ్లాస్ ఓట్స్ తీసుకున్నాం కాబట్టి
One and half glass water వేసామనుకోండి, ఉప్మా అనేది విడివిడిగా వస్తుంది. ఇవి కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అవి మంచిగా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి నెక్స్ట్ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసామనుకోండి, కరెక్ట్గా ఉప్మాకి సరిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయాయి కాబట్టి వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం నూనెతో ఇలా రకరకాల ఫుడ్ని చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరేమంటారు? మీరు ఎలా చేస్తారు ఓట్స్తో ఉప్మా? మీకు చేయడం వచ్చా? మీరు వారానికి ఎన్నిసార్లు తింటారు ఈ ఉప్మాని? మీ డైట్లో కంపల్సరీగా ఓట్స్ అనేది చేర్చుకోండి.
ఇప్పుడు ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది టేస్ట్ చేసేయాలి. ఎందుకంటే తర్వాత ఉప్మా మొత్తం అయిన తర్వాత సాల్ట్ వేస్తే కరగదు కాబట్టి వాటర్లోనే వేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ కొంచెం తగ్గినట్టు అనిపించింది కాబట్టి నేను ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అనేది కూడా ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి, ఎక్కువ మాత్రం తినొద్దండి సాల్ట్. కదా, వాటర్ మరిగిపోతున్నాయి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఓట్స్ని వేసి కలిపేసేయాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ టైంలో మనకు బఠానీలు అనేవి చాలా ఎక్కువగా దొరుకుతాయి ఈ సీజన్లో. మనం తెచ్చుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు తినడానికి అవకాశం ఉంటుంది. నేనైతే కొన్ని కేజీల వరకు తీసుకొని వచ్చి జిప్లాక్ కవర్లో వేసి స్టోర్ చేసుకుంటాను. చూసారు కదా, మన ఉప్మాలో కరెక్ట్గా వాటర్ సరిపోయాయి. అలా కాసేపు కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, మన ఓట్స్ ఉప్మా రెడీ అయిపోయినట్టే. ఇలా మొత్తం కలిసిన తర్వాత మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. అప్పుడు ఉప్మా మంచిగా ఉడుకుతుందనమాట. ఓట్స్ అనేవి మంచిగా ఉడికి మనకు ఉప్మా ఏమంటారు కొంచెం ఎదుగుతుంది అంటారు కదా, ఎక్కువ అవుతుందన్నమాట. ఆ వాటర్లో ఉడికి ఓట్స్ ఉప్మా అనేది కొంచెం ఎదుగుతుంది. చూసారు కదా, డబుల్ అయిన ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపి మనం సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. చూసారు కదా, ఓట్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? మీరు ఈ విధంగా చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. ఓట్స్లో మంచి ఫైబర్ రిచ్ ఫుడ్ కాబట్టి మీరు వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ తీసుకోండి తప్పకుండా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొంచెం కొత్తిమీర వేసి లాస్ట్లో మీరు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. నిమ్మకాయ పిండుకొని తిన్నా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ ఇష్టం ఉండదు కాబట్టి నేను ఈ టైంలో పిండట్లేదు. మీరు తినేటప్పుడు ప్లేట్లో పెట్టుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఉప్మా అనేది రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఓట్స్ ఉప్మా అనేది ఎప్పుడైనా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత తినడానికి అంత మంచిగా అనిపించదండి. అందుకే వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని తినేయాల్సిందే. డైట్ చేసేవారికి అయితే ఇది మంచి రెసిపీ అని చెప్తాను. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching and thank you for your support.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.